ఆ చేపను పెద్ద నీటి తొట్టెలో విడిచిన కొద్దిసేపటికే చేప ఎదిగి అది కూడా చాలకపోగా సత్యవ్రతుడు దాన్ని చిన్న మడుగులో వేశాడు. చేప పెరిగిపోతూనే ఉంది. మడుగు నుండి పెద్ద సరోవరానికి, సరోవరం నుండి మహాజలాశ్రయానికి చేర్చిన అలా పెరిగిపోతున్న మహామత్స్యాన్ని సముద్రానికి చేర్చి, ఓ రాజర్షి, నీ రక్షణ కోరిన నన్ను సముద్రంలో వదిలిపోతావా? ఇది న్యాయమేనా? మొసళ్ళు తిమింగలాలు నన్ను మింగవా అని మత్స్యం నిలదీసి అడిగింది. సత్యవ్రతుడు, ఓ మహామీనమా, ఇంతకంటే నేను చేయగలిగిందేముందో నువ్వే చెప్పు. క్షణానికి శతయోజనాలు పెరిగేలా ఉన్న నిన్ను ఏదీ మింగలేదు కదా అన్నాడు. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. సత్యవ్రతుని మాటలు విని చేప మధ్యానికి చేరి మహాపర్వతములాగా సాగరం పొడవునా పెరిగి, సత్యవ్రత, నీ వాక్కు అమోఘంగా